tanguturi prakasam 1872వ సంవత్సరంలో జన్మించారు. అతని తల్లిదండ్రులు గోపాలకృష్ణయ్య, సుబ్బమ్మ. అతను ఒంగోలు ప్రభుత్వ పాఠశాలలో చదివారు. అతను ఎల్లప్పుడూ మొదటి ర్యాంకులో ఉండెను. శ్రీ హనుమంతనాయుడు సహాయం వలన ప్రకాశం పంతులు ఉన్నత చదువు కోసం రాజమండ్రికి వెళ్ళారు. చదువుల కన్నా నాటకాలు వేయటంలో అతనికి ఆసక్తి ఎక్కువగా ఉండేది. అతను మెట్రిక్యులేషన్ తప్పాడు. అయినా తన తప్పును గుర్తించి ఎక్కువ శ్రద్ధ పెట్టి చదివి పరీక్ష పాస్ అయ్యాడు. ఎఫ్ఏ పరీక్ష పాస్ అయిన తర్వాత న్యాయశాస్త్రం కోర్సు చదవడానికి మద్రాసు వెళ్ళాడు. 1893వ సంవత్సరంలో అతను న్యాయశాస్త్రంలో సెకండ్ క్లాస్లో వచ్చారు. 1894వ సంవత్సరంలో ప్రాక్టీసు మొదలుపెట్టారు. బారిస్టర్ డిగ్రీ పొందడానికి 1901వ సంవత్సరంలో ఇంగ్లాండ్ వెళ్ళారు. అతను ఇండియా తిరిగి వచ్చాక మద్రాస్ హైకోర్టు జడ్జిగా నియమించబడ్డాడు. బారిస్టర్స్ సొసైటీకి ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డాడు. లా టైమ్స్ పత్రిక ప్రారంభించారు. గాంధీజీ సిద్ధాంతాలకు అనుగుణంగా విదేశీ వస్తువులకు వాడటం నిషేధించాడు. 1921వ సంవత్సరంలో స్వరాజ్ పత్రిక స్థాపించాడు. అతను ఇచ్చిన slogan go back Simon Commission. 1937వ సంవత్సరంలో రెవెన్యూ మంత్రిగా ఎన్నుకోబడ్డాడు. అక్కడ సమస్యలను చూసి జమీందారీ పద్ధతిని రద్దు చేశాడు. 1946వ సంవత్సరంలో మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డాడు. చాలాసార్లు అతను జైలుకి వెళ్ళాడు. సారాయి వాడకాన్ని నిషేధించడానికి ప్రయత్నించాడు. పల్లె ప్రాంతాల్లో కర్మాగారాలు స్థాపించడానికి ప్రయత్నించాడు. ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్రం వచ్చిన మొదటి సంవత్సరానికి 2000 మంది ఖైదీలను విడుదల చేయాలని ఆజ్ఞలు జారీ చేశాడు. అతను ఆంధ్రకేసరి అని పిలువబడ్డాడు. 1953వ సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డాక అతను ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డాడు. ప్రకాశం పంతులు 1957వ సంవత్సరంలో మే 25వ తేదీన చనిపోయాడు. ప్రకాశం పంతులు గారి హయాంలోనే విజయవాడలో కృష్ణా బ్యారేజ్ నిర్మాణం జరిగింది.
Thank you for watching. Please do subscribe my channel.